అయితే అప్పుడు మా పేరునాన్ని వచ్చాడు పేరు అని వచ్చేసి రాజకీయంగా జోగి రమేష్ గట్టిగా మాట్లాడతాడు చాలా గట్టిగా మాట్లాడతాడు అందుకని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన కొడుకుని అరెస్ట్ చేసి మానసికంగా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జోగి రమేష్ గారు కొడుకుని అరెస్ట్ చేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఒకసారి జోగి రమేష్ ఏం మాట్లాడో ఒకసారి సారీ ఒకసారి పేరు నాన్న ఏం మాట్లాడు వినిపిస్తాను చూడండి గట్టిగా మాట్లాడాడు గట్టిగా ఎదుర్కొనలేక రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి నన్ను ఎదిరించాడు కాబట్టి నన్ను నేను జగన్మోహన్ రెడ్డి గారిని తిరితే నా మీద తిరుగుబాటుగా మళ్ళీ నా మీద కనిపిస్తుందని జోగి రమేష్ గట్టిగా మాట్లాడా జోగి రమేష్ని చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కోలేడా ఏందయ్యా జోగి రమేష్ మాట్లాడిన మాటలు వినిపించినా ఒకసారి అవి వినిపిస్తా జోగి రమేష్ అంటే గట్టిగా మాట్లాడేసేటట్టు దాన్ని రాజకీయం అంట అంటే నా కొడుకులు అందరూ వచ్చి బూతులు మాట్లాడితే దాన్ని రాజకీయం అనుకుంటున్నారు వాళ్ళు రాజకీయం అంటే బూతులు తిట్టడం అనుకుంటున్నారు వాళ్ళు ఒకసారి ఇక విను జోగి రమేష్ మంత్రిగా ఉన్నప్పుడు ఒక సభ ఇచ్చేసుకొని అదే సభలో పక్కనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి ఉన్న సభలోనే జోగి రమేష్ ఏ విధంగా మాట్లాడి ఒకసారి వినిపిస్తా విను

అదే అది మాట్లాడింది అదంటే గట్టిగా అంటే ఆ మాత్రం గట్టిగా ఓకే అలా ఒకవేళ అలాగే మాట్లాడితేనే గట్టిగా మాట్లాడడం అనుకుంటే కనుక అలాంటి బూతులు బ్రహ్మాండంగా మేము వంద మాట్లాడేస్తాం ఒక నేను జగన్మోహన్ రెడ్డిని అమ్మనాభూతులు తిట్టేసి పచ్చి బూతులు తిట్టేసి నిన్ను కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ జోగి రమేష్ని కానీ అమ్మనాభూతులు తిట్టేసి రేపు పొద్దున్న ఏదైనా అయిన తర్వాత నన్ను రాజకీయంగా ఎదుర్కోలేక అని చెప్పేసి నేను అన్న నాకు మొగాన్ని కాంట్రీని చుమ్మేస్తారు ఆడేమంత పెద్ద రాజకీయ నాయకుడు రాజకీయంగా ఎదుర్కోలేక ఆడికి వచ్చిందే నాలుగు బూతులు ఆ నాలుగు బూతులు అమలకల బూతులు తిట్టేస్తాడు ఆ పిచ్చుకోని బారంబో పొరం అని అదే అని పైగా భయంగా నువ్వు మద్దతు ఆ సిగ్గేమని అనిపిస్తుందా నువ్వు మంత్రిగా చేసావు కదా నువ్వు ఒక ప్రజాప్రతినిధివా జోగిరం పేసిన రాజకీయంగా ఎదుర్కోలేమా గట్టిగా మాట్లాడి తిరగబడ్డా ఏంది తిరగబడింది బొచ్చు ఆ బూతులు మాట్లాడాడుమా వయసులో పెద్దవాడు మూడు మా అప్పటికే పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అది కూడా చూడకుండా ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకుని బూతులు మాట్లాడేయడం రాజకీయంగా తిరగబడ్డావట రాజకీయంగా గట్టిగా మాట్లాడేయడం అనట గట్టిగా ఎదుర్కొనడం అంట మీ పైచని తగలట్ట ఎవడన్నా వింటే నవ్వుతాడు ఎలాంటి మాటలు వింటే మాట్లాడతాడు చిన్న కూర్చోటా ఎవడో వాళ్ళ అబ్బాయి జోగ్రాఫి ఆ అబ్బాయి చిన్న కూర్చోంటాడు ఆ వీడియో కూడా వినిపిస్తా నెక్స్ట్ వీడియోలో వినిపిస్తా కొద్దిగా సిగ్గుపడిపోయింది అని కవర్ చేస్తారు కానీ కొద్ది ఉండాలి మాట్లాడితే ప్రాథమిక విచారణ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు అచ్చెనాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు రఘురామకృష్ణరాజు గారు విధంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి కొట్టారు అక్కడ ప్రాథమిక విచారణ ఎప్పుడు జరిగింది ఎప్పుడు జరిపారు మీకే నేను రూల్స్ మీ దాకా వత్తేనే మా చట్టాలు మీ దాకా వద్ద అన్ని రూల్సా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేసింది ఏంటి ఒక పక్కన భూములు కొట్టేశారయ్యా అగ్రిగోల్కి సంబంధించిన భూములు చెప్పేసి అని చెప్పేసి ఆయన అరెస్ట్ చేస్తే ఇక నువ్వు వచ్చేసి జోగి రమేష్ వీరుడు సూర్యుడు రాజకీయంగా అసలు ఆయన ఎవ్వరు ఎదుర్కోలేరు ఆ నాలుగు భూతులు మాట్లాడితే రాజకీయ నాయకుడు అనుకుంటే అలాంటి వాళ్ళు బోలు మంది మాట్లాడేస్తారు సిగ్గుపడి ఇంకా ఇలాంటి పనికి మాటలు మాట్లాడ మాకు నీ పైన ఉన్న కొద్దో గొప్ప గౌరవం కూడా పోతుంది ఇలాంటి మాటలు మాట్లాడితే అది పెద్ద వీరుడు అని ఓ పెద్ద పైగా నువ్వు సవాళ్ళు తీసుకోవే ఎంతమందిని అరచాడో అంతమందిని చేసేసుకో నీ పాత్ర ఉందనుకో నువ్వేమైనా అవినీతి చేశావు అనుకో నువ్వు కూడా బొక్కలకు పోతావు జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏమైనా తెలియదు ఉందని చెప్పి తెలిసిందనుకో జగన్మోహన్ రెడ్డి కూడా పోతాడు అంటే ఇందులో గదిలే జగన్మోహన్ రెడ్డి స్కాములు చాలా ఉన్నాయి ఇసుకలో కావచ్చు మధ్యలో కావచ్చు ఇంకా చాలా ఉన్నాయి అవి కూడా ముందుకు వస్తాయి అప్పటికే అప్పుడేమైపోయింది అప్పుడే రోడ్ ఎక్కితేలాగా ఇంకా ముందు ముందు ఉన్న ముసలి పండగ ఇలాంటి మాటలు మాట్లాడమాటండి దయచేసి మీకు ఏ మీకు ఏమనిపిస్తుందో మాకు అర్థం కావట్లేదు కానీ మీకు మీరు జోగి రమేష్కి ఇచ్చి ఇల్లు వేసిన ఉంటే నవ్వుతుంది మాకు సిగ్గుపడాల్సింది పోయి జోగి రమేష్ మాట్లాడిన మాటలు ఈ రోజైనా ఖండించాడా జగన్మోహన్ రెడ్డి అయినా ఖండించాడా పక్కనే ఉన్నాడు కదా ఆ పేడుమూ తడేసుకుని అని చెప్పేసి నవ్వాడు పక్కన ఉండి సిగ్గు అనిపించట్లేదు ఆ రెండు చేతులు ఎలాగేటేసుకొని ఆ పేడుమూత చేతులు పిసుక్కుంటా వెళ్ళి తిట్టేత్తనాడు ఆపేడా ఆపే ప్రయత్నం చేశాడా వారు బోకేదో అలా తిట్టకూడదు మాజీ ముఖ్యమంత్రి అయినా వయసులో పెద్దవారు అప్పటికే మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని మనం అలా పబ్లిక్ మీటింగ్లో ఒక పెద్ద సభ పెట్టేసుకొని మనం అలా మాట్లాడకూడదు సభలో ఆడపిల్లలు ఉన్నారో మహిళలు ఉన్నారో చిన్న చిన్న పిల్లలు ఉన్నారో నువ్వు మంత్రిగా ఉండి వాళ్ళకి ఇలాంటి మాటలు మాట్లాడితే నువ్వు వాళ్ళకి ఏం సందేశం ఇస్తావు ఏ రోజైనా అడ్డ అడ్డుకట్టేసాడా ఆపే ప్రయత్నం చేసాడా అవ్వా జోగి రమేష్ పెద్ద వీరుడు రాజకీయంగా పెద్ద రాజకీయ నాయకుడు ఏంది రాజకీయ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు నాలుగు బూతులు మాట్లాడితే రాజకీయ నాయకులు ఆ లెక్క లెక్కతే శ్రీరా శ్రీరెడ్డి కూడా పెద్ద రాజకీయ నాయకురాలే జోగి రమేష్ కంటే బ్రహ్మాండంగా బూతులు మాట్లాడుతుంది కుళాంలాని రోజా కంటే బ్రహ్మాండంగా బూతులు మాట్లాడుతుంది ఈనా కొడుకులు అందరూ ఏమనుకుంటున్నారంటే బూతులు మాట్లాడితే రాజకీయ నాయకులు చెప్పని అనుకుంటున్నారు విర్రవీగింగపోయారు రాలిపోయారు పేలిపోయారు మామూలుగా కాదు అధికారం అడ్డం పెట్టుకుని ఎన్ని మాట్లాంటే అన్ని మాటలు మాట్లాడారు చేయని అవినీతి లేదు ఇవాళ ఇవాళ అవినీతి కేసులో అరెస్ట్ చేస్తే పైగా వచ్చి ఏంటంటే జోగి రమేష్ మీరు ఎదుర్కోబోతున్నారా మీరు అని మాట్లాడుతున్నారు అంటే నీకు వినసొంపుగా ఉండవచ్చు జోగి రమేష్ మాటలు మీకు వినసొంపుగా ఉండవచ్చు అందరిగా ఉండవు అలాగా ఇంక ఇలాంటి కవరింగ్లు చేయమాకండి ఇలాంటి కవరింగ్లు ఇచ్చి మీ మీ పరువు మీరు తీసుకోమాకండి అడవిరుడు అడుసూరుడు మేమంతా రోడ్ ఎక్కేస్తాము రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మేమే అధికారంలోకి వచ్చేస్తాము ఇచ్చిందే మనకు పదకొండు స్థానాలు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆ బ్రహ్మలోంచి ఇంకా బయటికి రాలే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా అక్కడే తగలంటాడు మీరు చూస్తే ఇక్కడ పెద్ద పెద్ద పెద్దపదన్ చేస్తారు పెద్ద మాటలు అప్పుడే మీరు వార్నింగ్లు ఇచ్చాడమే ఏ చంద్రబాబు ఏం ఆపేసి ఇది బొక్క అవినీతి చేసినట్టు ప్రతి ఒక్కరిని బొక్కలతో తోయాల్సింది రోడ్ మీద వదిలేస్తారేటి అంటే మీరు ప్రజల సొమ్ము తినేసి పెద్ద పెద్ద బంగ్లాలు నిర్మించేసుకుని వదిలేస్తారా